Telugu cinema latest updates కోసం మా official website Tollywood to Bollywood dot com ని విజిట్ చేయండి. సరికొత్త తెలుగు సినిమా విశేషాలను తెలుసుకోండి. పవర్ స్టార్ pawan kalyan నటిస్తున్న అప్కమింగ్ మూవీ pawan kalyan career లో ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాగా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. మొదటగా ఈ ఇయర్ లో రిలీజ్ అనుకున్న ఈ సినిమా కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయ్యి ఇప్పుడు వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. కాగా ఈ సినిమా తర్వాత pawan kalyan ఎక్కువ కాలాన్ని రాజకీయాలకు కేటాయించబోతున్నట్లు ఇండస్ట్రీలో వార్తలు ప్రచారం జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో pawan kalyan మాస్ డైరెక్టర్ కి ఓకే చెప్పినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఆ మాస్ డైరెక్టర్ మరెవరో కాదు, రీసెంట్ గా ఖైదీ నెంబర్ నూట యాభైతో ఇండస్ట్రీ రికార్డులో తిరగరాసిన vv vinayak. అప్పట్లో వేదాళం సినిమా రీమేక్ ను వినాయక్ చేతిలో పెట్టాలని భావించిన pawan kalyan మాటలకు వినాయక్ నో చెప్పి తన దగ్గరున్న ఓ అల్టిమేట్ మాస్ స్టోరీని pawan kalyan కు వినిపించి ఒప్పించినట్లు వార్తలు వచ్చాయి. కాగా ఇప్పుడు అదే కథతో pawan kalyan తో సినిమా చేయబోతున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మాస్ హీరోలను ఓ రేంజ్ లో చూపిస్తాడు అన్న పేరున్న వినాయక్ pawan kalyan లాంటి హ్యూమంగస్ క్రేజ్ ఉన్న స్టార్ హీరోను ఏ రేంజ్ లో చూపెడతాడో అని ఇప్పుడు ప్రేక్షకులంతా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. బహుశా ఈ సినిమా వచ్చే ఏడాది సమ్మర్ లో మొదలయ్యే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.